రూపకి పోస్ట్ వస్తుంది. అది తీసుకొని నాకెవరు పోస్ట్ పంపించారు అని రూప అనుకుంటూ ఉంటుంది. అంతలో దీపక్ అలాగే విజయాంబిక ఇద్దరు చూస్తూ ఉంటారు. ఈ రుక్మిణికి పోస్ట్ రావటం ఏంటి అని అంటూ వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఏంటో చూద్దాం పద మమ్మీ అని అంటూ ఇద్దరు వెళ్తారు. రుక్మిణి తన గదికి వెళ్ళిన తర్వాత, అమ్మో ఈ ఫోటోలన్నీ ఎవరైనా చూశారంటే నా పని అంతే సంగతి, ఎవ్వరు చూడకుండా జాగ్రత్తగా దాచిపెట్టాలి వీటిని అనేసి ఫొటోస్ చూస్తూ ఉంటుంది. ఆ ఫోటోలో రుక్మిణి పక్కన వేరే ఇంకొతను ఉంటాడు. ఆ ఫొటోస్ని దీపక్ విజయాంబిక చాటుగా రుక్మిణి చూస్తూ ఉంటే వాళ్ళు చూస్తూ ఉంటారు. అలా రుక్మిణి ఆ ఫొటోస్ని చూసి ఇంకా ఈ బీరువాలో దాచిపెడతాను అని వెళ్ళి బీరువాలో దాచిపెడుతుంది. అలా దాచిపెట్టినప్పుడు ఇంకా వాళ్ళిద్దరూ చూస్తారు. రుక్మిణి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత దీపక్ విజయాంబిక ఆ ఫోటోలని తీసుకొని చూస్తూ పక్కన వీడెవడో అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత సూర్యప్రతాప్ బంటిని రాజుని పిలుస్తాడు. అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. ఏంది అందరినీ పిలుస్తున్నావేంటి తాతయ్య అని అంటూ బంటి అంటాడు. నీకు అమ్మనివ్వబోతున్నాను రా అని అంటూ సూర్యప్రతాప్ అంటాడు. అలా అనేసరికి నాకు అమ్మనా ఏం చెప్తున్నావు తాతయ్య, సరిగ్గా చెప్పు అని అంటూ బంటి అంటాడు. అలా అనేసరికి అందరూ చూస్తూ ఉంటారు. రాజు షాకింగ్గా వింటూ ఉంటాడు. అప్పుడే ఏంది నాయనా ఏం చెప్తున్నావు అని అంటూ రుక్మిణి అంటుంది. అప్పుడు సూర్యప్రతాప్ అలా చూస్తూ నవ్వుతూ, బంటి నీకు నేను మీ అమ్మని మళ్ళీ తిరిగి ఇవ్వబోతున్నాను అని సూర్యప్రతాప్ చెప్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.